వరంగల్ ఓకే,
వరంగల్ నబీల్ అఫ్రీద్ ఎట్లున్నాడు?
ఇంకొంచెం యాక్టివ్ అవ్వాలి.
అఫ్రీదా సెంచరీ కొట్టాలని, సెంచరీ కొడతాడు అఫ్రీద్ మరి?
యాక్టివ్ అవ్వాలి, పర్వాలేదు, బట్ ఇంకా మూవ్ అవ్వాలి. ఇప్పుడైతే నాకు ఆ కాన్ఫిడెన్స్ రావట్లేదు, ఇంకొంచెం టైం పడుతుంది అన్న.
ఏ
ఫస్ట్ 1 వీక్లో మనం ఏం చెప్పలేము, ఎవరిని డిసైడ్ చేయలేము.
గేమ్ బాగా ఆడిండు సెకండ్ టాస్క్,
ఆడారు కాదనట్లేదు, కానీ నెక్స్ట్ వచ్చే టాస్క్లను ఫేస్ చేయాలి, అందరితో కలిసిపోవాలి, అందరినీ మెచ్చుకునేలా తన పెర్ఫార్మెన్స్ ఉండాలి, పబ్లిక్ అందరు దాన్ని ఫీల్ అవ్వాలి.
అందరితో బాగా కలిసిపోతుండు, ఒక కామన్ మ్యాన్ వచ్చి.
ఏదో మనం 1-2 టాస్క్లో విన్ అయినంత మాత్రం పక్కాగా ఫైనల్కి వెళ్ళిపోతాం.
మరి ఆదిత్య ఓం ఏం పర్ఫార్మెన్స్ ఇస్తుండే, ఏం కనబడతలేడు అసలు.
ప్రజెంట్ అయితే చెప్తున్నాగా ఫస్ట్ 3-4 డేస్లో ఏం లేదు. ప్రజెంట్ అయితే కొంచెం బోరింగ్గానే ఉంది.
మరి సోనియా ఆకులకేమో డే 1 మనం అడుగు పెట్టిన దగ్గర నుంచి గేమ్ స్టార్ట్ అయిపోయిందని బేబక్క నామినేట్ చేసింది. మీరేమో ఫస్ట్ వీక్ లో ఏం కనబడదని మీరు అంటున్నారు. మరి అసలు ఆదిత్య ఓం ఎక్కడ కనిపించలేదు స్క్రీన్ స్పేస్.
సోనియా కొంచెం ఇనిషియేట్ తీసుకుంటుంది, ప్రతిదాన్ని కూడా ఇనిషియేట్ తీసుకొని తను డిఫెండ్ చేయడం కానీ, వాదించడం కానీ, అవతల వాళ్ళతో దాని గురించి ఫైట్ చేయడం కానీ, తనది కాకపోయినా తను ఫైట్ చేయడం కానీ, రెస్పాన్స్ తీసుకొని రెస్పాండ్ అవుతుంది.
మరి కిరాక్ సీత అండాపుర్జి వండుకొని లేదని బేబక్క నామినేట్ చేసింది, కరెక్టేనా అది? మరి బేబక్ ఏమో దానికి ప్రతి ఒక్కరు ఆ విధంగా చేసుకుంటా పోతే ఇక్కడ రేషన్ మిగలదు, మనకు అసలే రేషన్ లేదని బేబక్క అంటుంది.
సిల్లీ రీజన్స్ అవి,
ఎవరి పాయింట్ కరెక్ట్?
సిల్లీ రీజన్స్ అవి చిన్న చిన్నగా.
అండా బుర్జీ కరెక్టా లేకపోతే ప్రెషర్ కుక్కర్ కరెక్ట్?
అండా బుజ్జి కరెక్ట్.
అండా బుర్జీ.
ఎస్, కొన్ని పాయింట్స్ సోనియా అయితే బాగానే డిఫెండ్ చేస్తుంది, అడుగుతుంది.
మరి ఈ వీక్
సోనియా పెర్ఫార్మెన్స్ బెటర్ అనిపించింది.
ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్?
నాగమణికంఠకి ఛాన్స్ ఉంది.
మరి అందరూ నాగమణి కంటే సింపతి వర్కౌట్ అయింది, బేబక్ ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు.
అదే వర్కౌట్ కాదన్న, అది కొంతమందికి వర్కౌట్ అవ్వచ్చు కానీ అందరికీ వర్కౌట్ కాదు.
ఎందుకంటే సెకండ్ సీజన్ లో కౌశల్కి బాగా వర్కౌట్ అయింది సింపతి కార్డు.
అది వేరు, అప్పుడు సిచ్యువేషన్ వేరు. ఇప్పుడు అందరికీ అవేర్నెస్ వచ్చింది, ఎవరు ఏ సింపతి గెయిన్ చేసుకోవడానికి ప్లే చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. అది వర్కౌట్ అవుతుంది అంటే ఇంకా కొన్ని చాలా రోజులు ఉంది కదా.
ఇప్పుడు బిగ్ బాస్ 8 లో ట్విస్ట్లు ఉంటాయి అన్నారు. ఇప్పుడు నాగమణి కంట నిన్న విగ్గు తీసేసిండు, అది కూడా ట్విస్టే.
రియల్లీ ట్విస్ట్ అనుకోవాలి. యాక్చువల్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా స్టైలిష్గా ఉన్నాడు. తర్వాత వే ఆఫ్ టాకింగ్ వచ్చేసరికి మేము ఇదేంటి ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకున్నాం.
ఏదో మొత్తం బయట పడిపోయింది అంటుండే, ఏం బయట పడిపోయింది?
అంటే తన ఫ్యామిలీ లైఫ్ ఎలా అనేది ఆయన ఎక్స్పోజ్ చేసుకున్నాడు.
ఏం బయట పడ్డది అంటుండా తన ఆట, లేకపోతే ఆయన ఫ్యామిలీ విషయాలు బయట పడ్డాడు?
ఫ్యామిలీ విషయాలు విగ్గు కూడా బయటపడింది. అదే మేజర్గా, అంతకుమించి అంటే బాధపడుతుంది.
అందుకే బాధపడతాడ.